Hi friends, welcome back to my channel. నేను వైజాగ్ వెళ్ళాను కదండి, simhachalam కూడా వెళ్ళానండి. వైజాగ్ వెళ్ళినప్పుడల్లా simhachalam వెళ్ళడం, కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం ఒక అలవాటండి. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నది ఎవరో తెలుసా అండి? మా చిన్నక్క అండి. మేము ఆరుగురం అనమాట. మా చిన్నక్క, మా చిన్నన్నయ్య. మా అన్నయ్యనైతే ఇంతవరకు వీడియోలో మీరు చూశారు. మా వదినండి. మేమందరం మేము నలుగురం కలిసి వెళ్ళామండి simhachalam. అంటే ఇదివరకు వేరేగా ఉండేదండి రూటు, అవన్నీ మార్చేశారనమాట. వాటి గురించి మాట్లాడుకుంటూ వెళ్తున్నాం మేము. నేను వెళ్ళినప్పుడే వీళ్ళందరూ కూడా బయలుదేరతారండి. మా వదిన కూడా అంది, అమ్మ రెండు సంవత్సరాలు అయింది simhachalam వెళ్ళి, నువ్వు తీసుకెళ్ళడమే మళ్ళీ వెళ్ళలేదు అని. ఇలా నేను వెళ్ళినప్పుడు మాత్రం మేము అందరం కలిసి వెళ్తూ ఉంటామండి. ఈసారి మా అక్క కూడా వచ్చిందనమాట. కొంచెం పెద్దవాళ్ళేనండి అక్క అన్నయ్యను. కొంచెం మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారనమాట. అయినా కానండి ఎలా వెళ్ళినా మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఒక తోపులాట కూడా లేదనమాట. ధర్మదర్శనానికే వెళ్ళాం, ఏ టికెట్లు కొనలేదు. అయినా కానండి చాలా ఫ్రీగా చక్కగా ఒక ఐదు నిమిషాలు స్వామివారిని చక్కగా దర్శించుకున్నామండి. అది చాలా హ్యాపీనెస్ అనిపించింది మాకు. తర్వాత సింహాచలంలోనే భోజనాలు కూడా చేసాము, చేసి వచ్చామన్నమాట. స్వామివారి దయ అందరి మీద ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. మేము నలుగురం వెళ్ళడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. చివర్లో మా ఫోటోలు యాడ్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.